ఆడపిల్లలను చేతులలో పెట్టిపోయిండు. మొన్న కూడా మంచిగానే మాట్లాడిండు కదా సార్ నీతో మాకాడ. సరే సార్.
Sir sir అవునవును సార్, అప్పుడు అవునవును మనమే చేయించినాం సార్. రెండు కిడ్నీలు ఫెయిల్ అయితే అమ్మ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వెళ్ళి మనము ఒకటి తీసి ఆయనకు వేయడం జరిగింది సార్. అప్పుడు మీ ద్వారానే ఆయనకు అదైంది. దాని తర్వాత ఇక ఈ కరోనా అటాక్ అవ్వడం అదొకటి ఎఫెక్ట్ అయిపోయింది సార్. ఇక ఇంట్లోనే హాస్పిటల్ పోలేదు సార్, ఇంటి దగ్గరనే మన దగ్గరనే హాస్పిటల్లో టెస్ట్ చేయించినాం. దాని తర్వాత తీసుకొని వచ్చినాం ఇంటి దగ్గరనే. నేనే ఇక ఫుల్గా ఇక బాధ్యత తీసుకొని కొంత ఆయనకు ఆరోగ్యం బాగాలేదు కదా అని చెప్పేసి అని ఆ రోజు మీతో వచ్చి మాట్లాడించిన దగ్గర నుంచి వెళ్ళి కొంత ఆయనను ఫాలో ఆ హాస్పిటల్కు వెళ్ళే టైంకి అప్పటికే కంప్లీట్గా ఆయనకు అది అయిపోయింది సార్. ట్వంటీ ఫైవ్కి వచ్చింది సాచురేషన్. అప్పటి వరకు మంచిగానే ఉన్నారు సార్. సార్ సార్ ఇంటికాడ ఉన్నప్పుడు వచ్చి చూసినాం సార్, మంచిగానే ఉంది saturation. Morning eight to nine వరకు బాగానే ఉంది. దాని తర్వాత నేను ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు సడన్ సడన్గా సడన్ సడన్గా ఒకటేసారి మనిషి ఆ డౌన్ అయిపోవడం అయిపోయింది సార్. డౌన్ అయిపోయింది మొత్తం కంప్లీట్గా సార్. సార్ కొంచెం ఇక ఇద్దరు ఆడపిల్లలు సార్, ఇక అప్పుడు మీరే కాపాడింది.